ఈరోజు శ్రావణ శుక్రవారం, అంటే శ్రావణమాసం పూర్ణిమ ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవటం ఆనవాయితీ. ఇది కథలోనే ఉన్నది. శివుడు పార్వతీదేవికి చెప్పినటువంటి కథ. ఈ కార్యక్రమం నడిపించినటువంటి ఘనాపాటి గారు సామవేదం ఆదిత్య ఘనాపాటి గారు. వీరు ఇక్కడే కంచిపీఠంలో ఘనాపాటి నేర్చుకున్నారు. ఘనం నేర్చుకున్నారు అంటే చాలా గొప్ప పండితుడు అని అర్థం. ఈ కార్యక్రమం చేయించి ఇద్దరి చేత నలుగురు ముత్తైదువుల చేత చేయించి, ఇద్దరు కొత్తగా ఈ ఇంటికి వచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళ చేత కూడా చేయించి ఆనందంగా ఈ కార్యక్రమం ముగించారు. ఈ కార్యక్రమం ప్రతి ఇంటూ జరగాలి. జరిగినందువల్ల సుఖము, సంపద, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు అన్నీ వస్తాయి.
కోడళ్ళు ఈరోజు మొదటి శ్రావణ వరలక్ష్మీ వ్రతం నోము నోచుకున్నారు. చక్కగా ఘనాపాటి వారు సామవేదం ఆదిత్య గారు చాలా బాగా చేయించారు. నిజానికి మనము వరలక్ష్మి వ్రత కథ వినగానే మనకి కథ వింటుంటే చాలా నవ్వు వస్తుంది. చిచి ఈవిడేంటి చారుమతి, పొద్దున్నే లేచి భర్త కాళ్ళకి దండం పెట్టడం ఎందుకు, అత్తమామల్ని సేవించడం ఎందుకు, దండగా వాళ్ళు ఉండడమే దండగా అంటే ఇంకా వాళ్ళని సేవించడం కూడానా అన్న ఆలోచన కలుగుతుంది. మనకి శాస్త్రం ఏం చెప్తుంది? పతియే ప్రత్యక్ష దైవం అని చెప్తుంది. స్త్రీకి వేరే పూజలేమీ అక్కర్లా, భర్తని సేవించుకోవటమే చాలా గొప్పనైనటువంటి పూజ. తర్వాత వారిని కని ఇచ్చినటువంటి వారెవరు? అత్తమామలు. కాబట్టి వాళ్ళని కూడా సేవించుకోవాలి. అయ్యో చేతస్తాం, ముసలి మొహం, ముసలి కంపు అనుకున్న తప్పదు. నీ ధర్మం నువ్వు పాటించాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా నీ ధర్మాన్ని నువ్వు పాటించి తీరాలి. మరి ఎంతో మంది దంపతులు ఉన్నారు, ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నారు. ఎంతో మంది ఆడవాళ్ళు ఉన్నప్పటికీ కూడా చారుమతికే వరలక్ష్మీదేవి కలలోకి రావడానికి కారణం ఏంటి? కథ మొదట్లోనే చెప్తారు, ఆమె మితభాషిణి, పెద్దలని సేవించుకుంటుంది, అందరినీ ఆదరిస్తూ ఉంటుంది, అతిథి అభ్యాగతుల్ని సేవించుకుంటుంది అని చెప్పారు. ఏ స్త్రీమూర్తికైతే ఇలాంటి లక్షణాలుంటాయో అమ్మవారు తానంత తానుగా నడిచి మన ఇంటికి వస్తుంది. ప్రత్యేకంగా మనము పూజలేమీ చేయకపోయినా ఈ లక్షణం ఉండి ఎప్పుడూ నవ్వుతూ వచ్చినటువంటి వాడిని అంటే ఒక రకంగా చెప్తారు చూడండి, పాజిటివ్ యాటిట్యూడ్. వాళ్ళు తిట్టని కాక ఆ ఫోన్లే తిడితే తిట్టుకున్నారు మనకేంటి అని వదిలేయటం. వాడు నెగటివ్గా మనల్ని ఏమన్నా అన్నా పాజిటివ్గా తీసుకుంటూ వెళ్తే కనుక నీకు అమ్మవారి దర్శనం అవుతుంది అని చెప్పటమే ఈ కథలో ముఖ్య వృత్తాంతం. ఇంకొకటి కథలో ఇంకొకటి మనకు కొసమరుపు ఏమనిపిస్తుంది, ఒక ప్రదక్షిణ చేయగానే వాళ్ళ కాళ్ళకి కాలి అందేలు గల్లు గల్లి మనం వచ్చాయగానే ఈ కాళ్ళ పిమ్మాయిలకి ఏమనిపిస్తుంది, చీచి కాలి అందేలకి గల్లు గల్లు నిట్టా వచ్చాయి మాకేమన్నా వచ్చాయా అని వెంటనే కాళ్ళు చూసుకుంటారు. అంటే నువ్వు ప్రయత్నం చేయగా చేయగా నీ నడక అనేది మారాలి. ఇప్పటి వరకు నువ్వు పబ్లకి వెళ్ళావు, డిస్కోలకు వెళ్ళావు, హోటల్స్కి వెళ్ళావు, ఇక రాను రానేంటి నీ ప్రవర్తన దేవాలయాల వైపు వెళ్ళాలి. నువ్వు నిన్ను మర్చుకోవటానికి నీ నడకని మార్చుకో. నీ నడకని మార్చుకుంటే నువ్వు ఆధ్యాత్మికంగా ఒక స్థాయికి వెళ్తావు అని చెప్పటం ముఖ్య ఉద్దేశం.
రెండవ ప్రదక్షిణ చేయగానే చేతికి గల్లు గల్లుమని కంకణాలు వచ్చాయని చెప్పారు. ఈ కాలంలో చూడండి, అసలు ఆడ చేతికి మగ చేతికి మనకి తేడానే తెలీదు. మనం ప్రత్యేకించి చూడాల్సి వస్తుంది. ఆడవాళ్ల మొదటి లక్షణం, సువాసిని లక్షణం చేతికి గాజులు వేసుకోవటం. కంకణం అనగానే ఏంటి, మన చేతలనేవి ఎప్పుడూ కూడా భగవంతుడికి ప్రియమైనటువంటివే ఉండాలి. అంటే మనం చేసేటటువంటి పనిలో ఎప్పుడూ కూడా లోభత్వం ఉండకుండా మనం చూసుకోగలగాలి. ఆ రకంగా చేస్తూ మనం చేసేది దాన ధర్మాలు చేస్తూ మనకు ఉన్నంతలో అప్పు తెచ్చి దానం చేయమని చెప్పట్లా, మనకు ఉన్నంతలోని వచ్చిది అది వచ్చినటువంటి అతిథికి కడుపు నిండా పెట్టడం, మన కోసం నెయ్యి దాచుకొని వచ్చినటువంటి వాళ్ళకి కాస్త డాల్డా నెయ్యి కలిపి వేయటం కాదు, మనం ఏమీ వేసుకోకుండా తిన్నా వచ్చినటువంటి వాడు సాక్షాత్ పరమాత్మ అన్నటువంటి దృష్టితో కనుక మనము చేసినట్లయితే తప్పకుండా అమ్మవారి కృపకి మీరు కూడా పాత్రులయ్యి చారుమతిలాగా దర్శన భాగ్యాన్ని పొందగలుగుతారని చెప్పటమే రెండవ ప్రదక్షిణ లక్షణం. మూడవ ప్రదక్షిణ చేయగానే ఇళ్ళన్నీ కూడా ఇంద్రభవనంలా మారాయి అని చెప్పారు. నిజంగానే లక్ష్మి అనగానే మనం ఏమనుకుంటామండి, అబ్బో లక్ష్మి వస్తుంది అనగానే మనందరం ఏం చేస్తాము, ఓపికన్నా లేకపోయినా పూజలు చేసేస్తాం, పూజలు చేసేస్తూ ఉంటాం. లక్ష్మి అంటే నిజానికి డబ్బు కాదండి, తృప్తి, ఉన్నదానిలో తృప్తి పడడం. మనకు ఒక పాట ఉంటుంది, ఏడంతస్తుల మేడ ఇది, వడ్డించిన విస్తరిది, అన్నీ ఉన్నా లేనిది ఒకటే, నాకు నీవు నీకు నువ్వు అని. ఏంటంటే ఆలుమగల మధ్య అనుబంధం ఉండాలి, ప్రేమ ఉండాలి. ఎక్కడైతే ఆలుమగలు కీచులాడుకోకుండా సంతోషంగా ఉంటారో ఆ ఇల్లే స్వర్గసీమ, ఆ ఇల్లే ఇంద్రభవనము అని చెప్పటం కోసమే మూడవ ప్రదక్షిణ చెయ్యగానే వాళ్ళ ఇళ్ళన్నీ కూడా ఇంద్రభవనంలా మారాయి అని చెప్పటానికి కారణం అది. కాబట్టి మనం కథనేదో కథలాగా చదివి నవ్వుకోవడం కాదండి, అందులో అంతరార్థాన్ని కనుక తెలుసుకుంటే ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం కాకపోతే ఆ వచ్చే సంవత్సరం అయినా స్త్రీలందరం కూడా, ముఖ్యంగా ఇల్లు శాంతంగా ఉండాలంటే స్త్రీలే మొదటి రూపము. ఎందుకంటే ఏ ఇంట్లో అయితే స్త్రీ పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటుందో ఆ ఇల్లు శాంతియుతంగా ఉంటుంది. కాబట్టి మనము ప్రతి సంవత్సరం పూజ చేసుకునేటప్పుడు ఈ కథలు వింటూ అందులో అంతరార్థాన్ని గ్రహిస్తూ కొంచెమన్నా మారే ప్రయత్నం చేశామనుకో, మనలో మనకి ఆ అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి కటాక్షం లభించి ఏదీ లేకపోయినా నాకెన్ని మహారాణిని అన్నటువంటి ఆలోచనతో తృప్తిగా జీవించగలుగుతాం. స్వస్తి, సర్వే జన సుఖినో భవంతు. వీరు మా మామగారండి. నిజానికైతే మేము చాలా సంతోషం అండి, ఎందుకంటే మాది ఉమ్మడి కుటుంబం. ఎన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా అలా ఉమ్మడి కుటుంబంలో ఉండగలగడం అన్నది చాలా చాలా గొప్పనైన విషయం. ఈ కాలంలో అది అందరికీ తెలిసిందే. నిజానికి మా తల్లిదండ్రుల్ని కూడా మేము మెచ్చుకోవాలి. ఉమ్మడి కుటుంబం అనగానే ఇచ్చారు, ఇప్పుడు మా కోడళ్ళ తల్లిదండ్రుల్ని కూడా మెచ్చుకోవాలి. ఇంత పెద్ద ఉమ్మడి కుటుంబం అయినా కూడా వాళ్ళు మా ఇంటికి పిల్లనిచ్చినందుకు. అలా మా ఇంటికి అందరికీ పెద్ద బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి జొన్నలగడ్డ రాధాకృష్ణమూర్తి గారు.
మా అత్తగారు నిజానికి చాలా సౌమ్యురాలు ఈవిడ. ఇప్పటి వరకు ఎవరిని ఏమీ అనకుండా, అంటే మా ఇంటికి ఇంతమంది రావడానికి కూడా ముఖ్య కారణం ఈవిడే. ఎప్పుడు చిరునవ్వు చిరునవ్వు పెదవి నుంచి కారణం ఈవిడే అండి. ఈవిడ శ్రీమతి జొన్నలగడ్డ రాజ్యలక్ష్మి గారు. మా అమ్మగారండి ఓరుగంటి కృష్ణకుమారి గారు. నిజానికి ఒక ఆడపిల్లకి కానీ మగపిల్లవాడికి కానీ కొన్ని అలవాట్లు రావాలంటే అది పుట్టింటి నుంచే నేర్పించబడాలి. సీతమ్మ తల్లి అనసూయమ్మతో చెప్తుంది, అమ్మ సీతమ్మ నువ్వు ఇన్ని అలవాట్లు ఎలా నేర్చుకున్నావు? రామచంద్రమూర్తితో అలా అడవులకు ఎలా రాగలిగావు? 14 ఏళ్ళు ఆవిడ మహారాజ్ని, జనక మహారాజు గారి గారాల పట్టి, దశరథ మహారాజు గారి పెద్ద కోడలు అయినప్పటికీ కూడా రామచంద్రమూర్తి వనవాసాలకు వెళ్ళిపోతుంటే నువ్వు అలా ఎలా రాగలిగావు అంటే, నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ చెప్తూనే ఉండేది, పతి ప్రత్యక్ష దైవము, అత్తగారిని మామగారిని సేవించు, ఎప్పుడు కూడా మంచిగానే ఆలోచించు, నెగటివ్ యాటిట్యూడ్ వద్దు అని మా అమ్మ చిన్న, అంటే ఇప్పుడు నెగటివ్ యాటిట్యూడ్ అప్పుడు లేదులేండి, అలా చెప్తూనే పెంచింది కాబట్టి నేను ఈ రకంగా ఉన్నాను. నిజానికి అలాంటి సంస్కారం ఉండబట్టేనేమో ఇప్పటికీ కొంచెం నేను అలా ఉండగలుగుతున్నానేమో అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు నేర్పించినటువంటి బుద్ధులే కదా ఎవరికైనా ఉండేది. అలా సీతమ్మ తల్లి నిజానికి ఒక పురుషుడి వల్ల ఏంటి, ఒక్క వంశమే, వాడు పుట్టినటువంటి వంశమే ఉద్ధరింపబడుతుంది. కానీ ఒక ఆడపిల్ల సరైనటువంటి సక్రమమైన కూడా ఉద్ధరింపబడతాయి. ఇటు పుట్టినిల్లు ఇటు మెట్టినిల్లు కూడా ఉద్ధరింపబడుతుంది. వీడు మా పెద్దబ్బాయి జొన్నలగడ్డ కపర్ది. వీరు మా వారండి జొన్నలగడ్డ రమణమూర్తి గారు. నిజానికి జ్యోతి మ్యాట్రిమోని అన్నది పేరు ఒకటే నాదండి, నేను చాలా తక్కువ, ఎందుకంటే మాది ఉమ్మడి కుటుంబం కాబట్టి నేను ఇంట గెలిచి రచ్చ గెలవాలి అన్నటువంటి ఆలోచనతో ఉంటాను. పేరు ఒకటే నాది, కానీ వెనకాల ఉండి నడిపించేదంతా కూడా ఈయనే. వీరు లేకపోతే అసలు నాకు ఇంత పేరు ప్రతిష్టలు వచ్చేవే కాదు. జొన్నలగడ్డ అనగానే జ్యోతి అనగానే తెలుస్తోంది అంటే అందుకు ముఖ్య కారణం మా వారైనటువంటి జొన్నలగడ్డ రమణమూర్తి గారే. వీడు మా పెద్దబ్బాయి జొన్నలగడ్డ కపర్ది. మణిపాల్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేసి కొన్ని రోజులు ఢిల్లీలో చేసి ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాడు. చాలా చక్కటి, అంటే నిజానికి చక్కటి సంపాదన ఉన్నప్పటికీ కూడా చక్కటి సంస్కారం ఉన్నటువంటి పిల్లలుగా చెప్పుకోవచ్చు. అది అమ్మవారు మాకు ఇచ్చినటువంటి అనుగ్రహంగా మేము భావిస్తాం. అలాగే ఈ అమ్మాయి మా పెద్ద కోడలు. కోడలు అనడం కంటే కూతురు అనడమే చాలా భావ్యం. ఎందుకంటే భగవంతుడు మాకు ఇద్దరు కొడుకుల్నే ఇచ్చినప్పటికీ కూడా వచ్చినటువంటి ఇద్దరు కూడా మేము కూతుళ్ళలాగానే భావిస్తాము. ఈ అమ్మాయి సౌదామిని, వాళ్ళ పుట్టింటి పేరు గొడుగుల. ఈ అమ్మాయి సిఏ చేసింది. సిఏ చేసి ఇప్పుడు ఎంబీఏ బిజినెస్ స్కూల్లో చేస్తుంది. చాలా చక్కటి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు. ఇప్పుడు మేమందరం కూడా కలిసే ఉంటున్నాము. వీడు మా మనవడు.
వీడికి నిజానికి వీడి పూర్వజన్మ వాసన ఏమో తెలియదు, మా అదృష్టం ఏమో తెలియదు, కానీ భగవద్ వాసన అంటే భగవంతుడు అంటే కూడా చాలా చాలా చక్కటి ప్రీతి, భగవంతుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. వీడు మా రెండో అబ్బాయి జొన్నలగడ్డ శ్రీకర్. డిగ్రీ అయిపోయిన తర్వాత ఒక ఫార్మా కంపెనీలో 2 సంవత్సరాలు ఉద్యోగం చేసి తర్వాత ఎంబీఏ చేశాడు. నిజానికి మా పిల్లలిద్దరికీ కూడా చాలా మంచి ఆలోచన ఏంటి అంటే, ఉద్యోగ విషయంలో బయటికి వెళ్ళాలని ఆఫర్స్ వచ్చినా కూడా వదులుకొని మేము మా ఇంట్లో మా వాళ్ళతోటే కలిసి ఉంటాము అని ఎన్ని మంచి ఆఫర్స్ వచ్చినా కూడా వదులుకొని మాతోటే ఉంటున్నటువంటి చక్కటి సంస్కారం ఉన్నటువంటి పిల్లలు. వీడిప్పుడు జెన్పాక్లో పనిచేస్తున్నాడు. అలాగే ఈ అమ్మాయి మా రెండో కోడలు అనటం కంటే కూతురు అనడం భావ్యం. తన పేరు శుభశ్రీ. తను బీఎస్సీ ఆప్టోమెట్రిక్స్ చేసింది. చేసి ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగం ఆఫర్స్ ఎన్ని వచ్చినప్పటికీ కూడా బయటికి వెళ్ళి చేయాల్సి వస్తుందన్న ఉద్దేశంతో తిరిగే ఉద్యోగం అని ప్రస్తుతం అంటే వాళ్ళకి వివాహమే 3 నెలలే అవుతుంది. ప్రస్తుతం ఉద్యోగం చేయట్లేదు, వ్యాపారం చేసేటటువంటి ఆలోచన ఉంది. మణి రాధిక దాదాపు మేము నా వివాహమే 31 సంవత్సరాలు అవుతుంది, వాళ్ళ వివాహమే 26 సంవత్సరాలు అవుతుంది. అందరం కూడా ఎన్నో చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చినప్పటికీ కూడా ఎంతో సర్దుకుపోయి ఆనందంగా ఎక్కడో మొహం మార్చుకోవటాలు కానీ తోడికోడళ్ళవని మొహం మాట్లాడుకోకుండా ఉండటం కానీ ఉండదు. అలా ఉన్న ఇల్లు కాబట్టే ఇది స్వర్గసీమ అని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. వీరు మా పెద్ద వియ్యాల వారండి. మా పెద్ద కోడలి తండ్రి, తల్లి, వాళ్ళిద్దరు చెల్లెళ్ళు. వీరి పేరు గొడుగుల బ్రహ్మశ్రీ గొడుగుల వెంకట శ్రీహర్ష గారు. వీరు వచ్చేసి విజయవాడలో ఉంటారు. ఒక ప్రైవేట్ కంపెనీలో చేస్తారు. చాలా చక్కగా దేవకార్యాలు కూడా చాలా చేస్తూ ఉంటారు కండి అండి. హోమాలు ఏంటి, అలాగే ఏదైనా పూజలు ఏంటి, ఏవైనా కానీ చాలా చక్కగా సశాస్త్రీయంగా చేయించగలటువంటి నైపుణ్యం వీరి సొత్తు. చాలా చక్కగా చేయిస్తారు. పిల్లలందరినీ కూడా చాలా చక్కగా పెంచారంటే ఈ ఆధునిక భావాలు ఉన్నప్పటికీ కూడా మన సనాతన ధర్మం వాసనలు చెరిగిపోకుండా పెంచారు కాబట్టి అందుకు చాలా మెచ్చుకోవాలి. మా వియ్యాల వారండి, పెద్ద వియ్యాల వారు మా వదిన గారు గొడుగుల శైలజ గారు. వీరు స్కూల్లో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నారు విజయవాడలో. ఇంటా బయట చూసుకోవడం అంటే మాటలు కాదు కాబట్టి అలా రాణిస్తున్నారంటే చాలా గొప్పగా మనం చెప్పుకోవచ్చు. పిల్లల్ని కూడా చాలా క్రమశిక్షణతో పెంచారు. నిజానికి మా పెద్ద కోడలు చెప్తూ ఉంటుంది, మా అమ్మగారే అరుస్తూ ఉంటారు కానీ మా నాన్నగారు ఏమీ అనరు అని. కాబట్టి ఆవిడ పెంపకంలోనే వాళ్ళు అలా తయారయ్యారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరూ Pranavi and Mayukha. Pranavi BTech first year చదువుతుంది, సెకండ్ ఇయర్ చదువుతుంది. మయూఖ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, లేకపోతే ఇంజనీరింగ్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. చాలా చక్కగా సౌమ్యంగా సంగీతం వీటన్నిటిలో కూడా చక్కటి ప్రావీణ్యం ఉన్నటువంటి వాళ్ళు. వీరు మా రెండో వియ్యాల వారండి, బ్రహ్మశ్రీ సోమాభట్ట బాపన్న శాస్త్రి గారు. వీరు పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు. తణుకులో ఉంటారు. తణుకు భీమవరం తిరుగుతూ అక్కడ చేస్తూ ఉంటారు. వీరికి కూడా మన సనాతన ధర్మం పట్ల చాలా మక్కువ ఉంది. కాబట్టి పిల్లలందరినీ ఇద్దరిని అంత చక్కగా పెంచగలిగారు. పైగా బయట ఉండి కూడా చదివించగలిగారు అంటే వారికి వాళ్ళ పిల్లల మీద అంత నమ్మకం. వాళ్ళ పెద్దమ్మాయి బయట ఉండి చదువుకుంది కాబట్టి చాలా చక్కటి సంస్కారవంతంగా పెంచారు. ఇందుకు మెచ్చుకోవాలి ఈ కాలంలో. వీరు వచ్చేసి మా రెండో వియ్యపురాలు. మనం నిజానికి హౌస్ వైఫ్ అనుకుంటాం కానీ ఉద్యోగుల కంటే హౌస్ వైఫ్కే చాలా పని ఉంటుందండి. ఉద్యోగాలు కానీ కాలేజ్ కానీ అంటే ఏంటంటే ఆ కాసేపే ఉండి వాళ్ళు వాళ్ళ పనికి వెళ్ళిపోతారు. కానీ హౌస్ వైఫ్ అంటే 24 hours on duty house wife అంటే. కాబట్టి అలా రాణిస్తూ ఉండడం అంటే మాటలు కాదు. వీరి పేరు వచ్చేసి సోమాభట్ట రామలక్ష్మి గారు. వీడు మా పెద్ద తమ్ముడు అండి, ఓరుగంటి బలరామమూర్తి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. కానీ చాలా మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే ఈ కాలంలో అన్నదమ్ములు అంటే కారాలు మిరియాలు నూరుకోవటము, ఎప్పుడు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళకి భార్యలు చెప్పగానే విని ఏదైనా వాళ్ళ మీద వేయడం పెంచుకోవటమే ఉంటుంది. కానీ చాలా గొప్పగా ఎప్పుడు నిరంతరం అనుకునేది ఏంటంటే రామచంద్రమూర్తి ఎలా తన తమ్ముళ్ళ సుఖాన్ని కోరుకుంటాడో వీడు కూడా అలాగే కోరుకుంటూ ఉంటాడు. చాలా మంచి బుద్ధి, చాలా నెమ్మదైనటువంటి తత్వం కలటువంటి వాడు. అలాగే ఎంఐ మా మరదలు ఓరుగంటి లావణ్య, తను ఒక ప్రైవేట్ ఫామ్లో చాలా పెద్ద పోస్ట్లో పనిచేస్తుందండి. అలా చేస్తున్న చక్కగా ఇంట్లో తన పనులు తాను చేసుకుని ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ వచ్చి ఎప్పుడూ కూడా మనం రావాలి అన్నటువంటి ఆలోచనతో ఉండి, అంటే మన వాళ్ళు రావాలి అన్నటువంటి ఆలోచనతో ఉండి ఎప్పుడు పిలుస్తూ ఉంటుంది. ఇది మా మేనకోడలు ఓరుగంటి సాయి సంహిత. ఏం చేస్తుందంటే అత్త దగ్గరకు వచ్చినప్పుడు మటుకు గాజులు వేసుకుంటుంది, అది తిడుతుంది అని. అంటే సనాతన ధర్మం పట్ల మక్కువ ఉంది కానీ ఎవరో ఒకళ్ళు అరుస్తూ ఉండాలి. పిల్లలకి తెలుసండి సనాతన ధర్మం తెలుసు, గాజులు వేసుకోవాలని. పెద్దలుగా మనం చెప్తూ ఉంటే తప్పకుండా ఆచరిస్తారు. అత్త అంటే ఎంత ప్రేమో అంత భయం కూడా. బొట్టు పెట్టుకోవాలి, అత్త దగ్గరికి వెళ్తే ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాలి, లేకపోతే అత్త అరుస్తుంది, బామ్మ అమ్మ అత్తకి చెప్పకండి, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది 10th class చదువుతుంది, బాగా చదువుతుంది, మంచి మార్క్స్ వస్తాయి.
అంతా కూడా ఆ తల్లి మంగళసూత్రాల యొక్క గొప్పతనం. ఆ తల్లి తన మెడలో మంగళసూత్రం ఉంది కాబట్టి అంతటి గరళకంఠుడు కూడా మళ్ళీ మృత్యుంజయుడై మనందరినీ అనుగ్రహిస్తూ మాతాపితరులై ఉంటున్నారు. కాబట్టి ఆ తల్లికి రెండు శ్లోకాలు కనుక మనం ప్రతినిత్యం చదువుకుంటే సౌభాగ్యము, ఆ తల్లి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది.